Welcome to B N R properties కాదు, welcome to N R properties. Present మనకు డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల మధ్యలో మనకు ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఒకసారి మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ ఇదే ప్లాట్ అండి. సో మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి మధ్యలో రెండు రూకు రేకుల రూములు కూడా వేశారు. సో మెయిన్ రోడ్ చూసుకోవచ్చండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మన ప్లాట్ దగ్గర నుండి. సో ఈ రేకుల రూమ్కు ప్రజెంట్ రెండు వేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. నెలకు రెండు వేలు రెంటల్ కూడా వస్తుంది మనకు. సో నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. మనం చూసుకోవచ్చండి లోపల ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు రేకుల రూమ్లు వేశారు. సో ఎవరైనా రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్ మీద. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి రెండు వందల అరవై ఏడు గజాల ప్లాట్ అండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. Thirty two thousand per square yard చెప్తున్నారండి. ఒక గజం వచ్చేసి thirty two thirty thousand per square yard చెప్తున్నారు. ముప్పై వేలు గజం చెప్తున్నారండి. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు వరంగల్ హైవేకు ఇక్కడ నుండి జస్ట్ మనకు ఒక వన్ పాయింట్ ఎయిట్ కేఎం ఉంటుందండి. వరంగల్ హైవేకు one point K one point eight ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే యాదాద్రి వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు ట్వెల్వ్ మినిట్స్లో పన్నెండు నిమిషాల్లో ఈ ప్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో మనకు ఒక ఐదు నిమిషాల రేడియస్లో ఈ ప్లాట్ దగ్గరలో మనకు మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది.
అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది. అలాగే మూవీ థియేటర్ ఉన్నది. అలాగే ఐదు నిమిషాల రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్కు రీచ్ కావచ్చు, జెన్పాక్ట్ రీచ్ కావచ్చు. అలాగే మనం ఔటర్ రింగ్ రోడ్ కూడా కేవలం ఆరు నిమిషాల్లోనే రీచ్ కావచ్చు అండి మన ప్లాట్ దగ్గర నుండి. సో టోటల్గా డెవలప్ అవుతున్న మంచి లొకేషన్లో ఉన్నది. కేవలం ముప్పై వేలు గజం మాత్రమే చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఒక్కసారి మనం డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ ఫార్టీ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఉంటుంది. ఫార్టీ బై సిక్స్టీ డైమెన్షన్ అండి ఇది. సో నారపల్లిలో ఉంటుంది. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, ఉప్పల్, నారపల్లి, అన్నోజిగూడ ఔటర్ రింగ్ రోడ్డు లోపల మన దగ్గర చాలా ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. వంద గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే, ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.